నా పేరు అంజలి, నా కొడుకు పేరు రాము. చిన్నతనం నుంచి అన్ని పనుల్లో చాలా చురుగ్గా చలాకీగా ఉండేవాడు. కానీ కొంతకాలం క్రితం ఒంటరిగా కూర్చుని తనలో తను మాట్లాడుకునేవాడు. హఠాత్తుగా గొడవలకు దిగేవాడు. వింతగా విచిత్రంగా ప్రవర్తించేవాడు. కానీ ఎంతో మంది మానసిక డాక్టర్లకి చూపించాను. కానీ ప్రయోజనం లేకుండా పోయింది. చుట్టుపక్కల వాళ్ళందరూ మా వాడిని పిచ్చివాడిగా మాట్లాడుతూ హేళన చేశారు. మా అబ్బాయి చేసే పనులకు మా ఆయన కోపంతో రూంలో బంధించారు. కానీ ఎంతైనా కన్నతల్లిని కదా, మానసికంగా చాలా కుంగిపోయాను. మొక్కని దేవుడు లేడు, చూపించని స్వామీజీ లేడు. ఇలా ఎన్ని చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. అనుకోకుండా ఒకరోజు టీవీలో శ్రీ ఆంజనేయ శనిరక్ష యంత్రాన్ని చూశాను. వెంటనే ఆర్డర్ చేసి తెప్పించి శ్రీ ఆంజనేయ లాకెట్ని మా వాడి మెల్లో వేశాను. ఆశ్చర్యం ఏంటంటే కొద్ది రోజుల్లోనే వాడికి పూర్తిగా నయమైపోయింది. అన్ని పనుల్లో చురుగ్గా చలాకీగా పాల్గొంటున్నాడు. ఇదంతా శ్రీ అభయాంజనేయ స్వామి వారి కృప.
నష్టాల్లో కూరుకుపోవడం, అప్పులు పెరిగిపోవడం, వివాహ సమస్యలు, విడాకులు, గృహ సమస్యలు, అనారోగ్యం, విద్య, భయం, రాహుకేతు సర్పదోషాలు, గ్రహపీడిత బాధలు, భూత ప్రేత పిశాచాల పీడలు, ఇలాంటి అన్ని సమస్యలకు ఏకైక రామబాణమే శ్రీ ఆంజనేయ శని రక్ష. ఇంకెందుకు ఆలస్యం? స్క్రీన్ పైన కనపడుతున్న ఫోన్ నెంబర్ కాల్ చేసి శ్రీ ఆంజనేయ శని రక్ష ఆర్డర్ చేయండి. శ్రీ ఆంజనేయ శని రక్షతో పాటు మేరు రింగ్ ఉచితంగా పొందండి.